Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ సర్కార్ రాష్ట్ర ప్రజలకు చాలా మందికి రుణమాఫీ రాలేదు, ఇక రుణమాఫీ కాదు అని చాలా మంది కొంతమంది స్వల్పంలో నిరాశలో ఉన్నారు. వాళ్లకు మరొక మరి గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ సర్కార్. మరి రుణమాఫీ ఎవరికి రాలేదు, మరి ఎప్పటిలోగా మాఫీ చేయబోతుంది ప్రభుత్వం? ముందుగానే మనకు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కాస్త వాయిదా పడ్డాయి. ఒక త్రీ మంత్స్ టైం కూడా గడువు ఇచ్చింది, సిక్స్టీ డేస్ ఒక టూ మంత్స్. అంతకు లోపే ఈ రుణమాఫీ కాని వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం రెండు లక్షల పైచిలుకున్నటువంటి వాళ్ళకు కూడా మాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. అయితే ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, మరి ఎప్పట్లోగా రాని వాళ్ళకి సక్సెస్గా రిపోర్ట్ రాగలుగుతుంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇప్పటికే చాలా మంది బ్యాంక్ రెన్యువల్ చేసినప్పటికీ రుణమాఫీ రాక చాలా మందికి రాలేదని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఎవరికైతే రుణమాఫీ రాలేదో, ఇప్పటికే మీరు నిన్న మొన్న కావచ్చు రెన్యువల్ చేసి ఉంటారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ వచ్చేలా చర్యలు ప్రారంభించామని చెప్పేసి, రుణమాఫీ రాని పక్షంలో ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, లేదా ఒకరిపైన ఒక రెండు మూడు బ్యాంకుల్లో అటాచ్ అయ్యి అలా మూడు లక్షల దాకా పేరుకుపోవచ్చు. దాన్ని కూడా పరిశీలించి రెండు లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ లేదా పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా రుణమాఫీ చేయబోతున్నామని చెప్పేసి కొత్తగా ఇవాళ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ లిస్టు పాతదా కొత్తదా, మరి ఆ డీటెయిల్స్ ఏంటో చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ రుణమాఫీకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సలహాలున్నా మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వందలాది మంది తెలంగాణ ఫార్మర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.